చూపగలరో నిరూపించారు. బాబు గారి పేరు మీద బ్లడ్ బ్యాంక్ తో పాటు
సిపిఎన్ ఫోరం ప్రస్థానం మన
ఇప్పుడు సిబిఎన్ ఏవిని ప్రదర్శించు. CBN AV please.
అర్ధాంతరంగా అది మద్దతును ప్రకటించారు. వైఎస్ఆర్సీపీ నాయకులకు తన నుండి ఎటువంటి సేవలు అందించబడవు అని ఆ
నెల్లూరులో సింహపురి స్త్రీ శక్తి అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళల్ని ప్రోత్సహించాలి, మహిళల్ని అన్ని రంగాలలో అటు రాజకీయంగాను ఇటు వ్యాపారవేత్తలుగాను చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి అవేర్నెస్ కలిగించడానికి యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని చేశారు. వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇలాంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు nellore రూరల్, nellore సిటీ కంబైన్డ్గా ఈ కార్యక్రమం, అంటే ఒక్కొక్క సిటీలో ఒక్కొక్క కార్యక్రమం చేస్తున్నారు. వ్యవసాయ రంగానికి సంబంధించి కొన్ని దగ్గరలా, యూత్ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ వాటికి సంబంధించి కొన్ని దగ్గరలా, అదేవిధంగా ఈ ఫిషరీసు వాళ్ళ ఇబ్బందులు వాటిని ఎలా అధిగమించాలా, ఇలా ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది. ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. దాని విషయమే యాక్చువల్గా ఈరోజు డిస్కస్ చేస్తూ నిజంగా సింహపురి స్త్రీశక్తి అనే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దాదాపు ఒక 1000 మంది దాకా దాదాపు ఈరోజు అటెండ్ అయ్యారు ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమానికి చేసిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మహిళలు డెవలప్ కావాలి, దేశం డెవలప్ కావాలన్నా, రాష్ట్రం డెవలప్ కావాలన్నా, జిల్లా డెవలప్ కావాలన్నా, కాన్స్టిట్యున్సీ కావాలన్నా, ఇది కావాల్సిన మహిళల డెవలప్మెంట్ ఇంపార్టెంట్. అందుకే ఆ రోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మహిళలకి పొలిటికల్గా అంటే లోకల్ బాడీస్లో రిజర్వేషన్ పెట్టారు. ఆ రిజర్వేషన్ పెట్టబట్టే ఎంతోమంది మేయర్లు అయ్యారు, చైర్పర్సన్స్ అయ్యారు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ. ఎందుకంటే 50% వాళ్ళకి కంపల్సరీ ఇవ్వాలి. ఈరోజు తీసుకున్న మన nellore సిటీ మేయర్ పదవి ఈరోజు ఎస్టీ మహిళకు రిజర్వ్ చేశారు. మహిళ ఖచ్చితంగా మహిళకి ఇవ్వాల్సి వచ్చింది. ఎస్టీల్లో కూడా మహిళలకి ఇవ్వాల్సి వచ్చింది. అది తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు లోకల్ బాడీస్లో 50% వాళ్ళు ఉండారు. వాళ్ళు ఉండబట్టి వాళ్ళ సమస్యల్ని ఈరోజు వాళ్ళు గొంతెత్తి చాటుతున్నారు. ఆ యొక్క సభల్లో వాళ్ళు కండక్ట్ చేసే సభల్లో వాళ్ళ సమస్యల్ని సాధించుకోగలుగుతున్నారు.
కాబట్టి అలాంటి యొక్క సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే మన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. తర్వాత మహిళల్ని ఇంకా డెవలప్ చేయాలని ఈ యొక్క డ్వాక్రా మహిళలు ఈ రాష్ట్రంలో 2019కి 88 లక్షలు ఉన్నారు. 88 లక్షల యొక్క మహిళలకి ఎన్నో పథకాలని ఎన్టీ మన యొక్క ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నేను మంత్రిగా ఉన్నప్పుడు అర్బన్ ఏరియాలో డ్వాక్రా మహిళలకు మంత్రి నేనే. నేను ఎన్నో కార్యక్రమాలు చేశా. Nellore సిటీలోనే దాదాపు 40-50 మీటింగులు వాళ్ళతో పెట్టడం జరిగింది. 40-50 మీటింగులు. అదేవిధంగా అన్ని జిల్లాల్లో ఆ రోజు 114 మున్సిపాలిటీస్ ఉంటే 114 మున్సిపాలిటీస్లో మహిళలకు సంబంధించి, డ్వాక్రా మహిళలకు సంబంధించి మీటింగ్లు పెట్టి వాళ్ళ సమస్యల్ని తీర్చడం జరిగింది.
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, Nellore.
అంటే డ్వాక్రా మహిళలు అంటే అంతకుముందు ఉండింది కేవలం ఒక మైనపొత్తులు తయారు చేయటం, లేకుంటే చేపలు తయారు చేయటం, ఇస్త్రాకులు తయారు చేయటం, బొమ్మలు తయారు చేయటం, లేకుంటే కుట్టు మిషన్లు అనే భావన ఉండింది. కానీ 2014లో నారా చంద్రబాబు నాయుడు గారు పదవి స్వీకరించిన తర్వాత ముఖ్యమంత్రిగా క్యాబినెట్లో ఒకటే చెప్పాడు, మహిళలు, డ్వాక్రా మహిళలు అంటే కేవలం చిన్న చిన్న వృత్తులు చేసేవాళ్ళు కాదు, వాళ్ళని మంచి వ్యాపారవేత్తలుగా చేయాలి, పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఇసుక తవ్వకాలు ఏదైతే ఉన్నాయో నదులలో ఇసుక తవ్వకం దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయటం వారికి ఇచ్చారు బాధ్యత డ్వాక్రా మహిళలకి. అందులో వచ్చే ఆదాయాన్ని 25% వాళ్ళకి ఇచ్చే విధంగా ఆ రోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే ఒక సంవత్సరం పాటు వాళ్ళు చేశారు. అయితే కొన్ని సమస్యలు రావటం వల్ల దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ విధంగా వారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలాంటి ఆలోచన అంటే, ఈ యొక్క మహిళలను కేవలం చిన్న చిన్న వృత్తులకే కాదు, మగవారితో సమానంగా వ్యాపారాలు చేయాలనే యొక్క ఆలోచనతో, దూరదృష్టితో ఉండే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా 2024లో ఈ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా వారు ఏ కళ్ళు అయితే కంటున్నారో మహిళలకు చేయాలని, వాళ్ళందరినీ మంచి వ్యాపారవేత్తలుగా చేయటానికి వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ అన్నీ చేసి చేయటం జరుగుతుంది.